ఈ క్షేత్రం విశేషం ఏంటంటే దక్షిణముఖంగా స్వామివారు ఆవిర్భవించడం, దక్షిణ నైరుతిలో నరసింహస్వామి దేవాలయం ఉండడం, ఉత్తర ఈశాన్యంలో పవిత్రమైన భవనాసి తటాకం సుమారు పన్నెండు వందల ఎకరాల్లో భవనాసి ఇదివరకు నది ఉండేది.
శింగరకొండ క్షేత్రంలో మంత్రులు గొట్టిపాటి స్వామి పర్యటించారు. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి విమాన శిఖర మహాకుంభాభిషేకంలో పాల్గొన్న మంత్రులు గొట్టిపాటి రవికుమార్, డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, టెక్ బుల్స్ అధినేత నల్లమలుపు విజయభాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. స్వామివారికి మంత్రి గొట్టిపాటి రవికుమార్ పట్టు వస్త్రాలు సమర్పించారు. శింగరకొండ క్షేత్ర వైభవం పుస్తకాన్ని మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆవిష్కరించారు. శిథిలావస్థకు చేరుకున్న ఆలయాన్ని పునర్నిర్మించారు. నూతన ధ్వజస్తంభ స్థాపన, మహాకుంభాభిషేక కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు.
ప్రసన్న ఆంజనేయ స్వామి దేవస్థానంలో పునఃప్రతిష్ఠ జరిగిందనమాట. దేవాలయం గడిచిన రెండు మూడు సంవత్సరాల నుంచి పాత పడితే దేవాలయం మొత్తం కూడా రాతి కట్టడంతో నిర్మించి వాళ్ళ ఆ, మళ్ళీ వేద పండితుల ద్వారా వాళ్ళ ప్రాణం పోసి మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి దేవాలయాన్ని ప్రజలకి దర్శనానికి అందుబాటులో తీసుకురావడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరిగిందనమాట. ఇదే కాదు, ఎప్పటి నుంచో దాదాపు పూర్వం నుంచి కూడా ఈ దేవాలయానికి ఈ చుట్టుపక్కల ఉన్న లక్షలాది మంది ప్రజలు వచ్చి ఇక్కడ దేవుడు ఆశీస్సులు తీసుకుని వెళ్తా ఉంటారు. ఇప్పటి నుంచి ఇంకా డెవలప్ చేయాల్సి ఉంది. ఈ దేవాలయం అంచెలంచెలుగా ఖచ్చితంగా డెవలప్ చేసి ఈ ప్రాంతమే కాకుండా ఈ జిల్లా ప్రజలకే కాకుండా ఈ రాష్ట్రంలో మంచి దేవాలయంగా తీర్చిదిద్దాలనేది ఈ ఈ ప్రాంత ప్రజల ఆకాంక్ష.
నిశ్శబ్దంగా ఉండవలసిందిగా ప్రార్థిస్తున్నాం. మన శింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానంలో నూతనంగా శిఖర ముఖమండపము, అలాగే విమాన శిఖరము, తర్వాత.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.